Hi friends, welcome to Kalki Sainik Navodayaacademy. మనం సైనిక్ ఎంతో ఇంపార్టెంట్ అయిన ఒక 20 క్వశ్చన్స్ని ఎవ్రీడే చేద్దాం అనుకుంటున్నాం. ఇలా ఎగ్జామ్ దాకా మ్యాక్సిమం ఒక 10 క్లాసెస్ రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన క్లాసెస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చెప్పిన లెక్క ఏ విధంగా చెప్తున్నాము అనేది ఒకసారి చూడండి, మీ పిల్లలకి చూపించండి. మీకు బాగా అర్థమైతే కామెంట్ ఖచ్చితంగా చేయండి, ఓకేనా? ఇలానే కొన్ని క్వశ్చన్స్ మీకు ఇస్తాను, దీంట్లోనే ఆ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ కూడా చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? రైట్, దీంట్లో ఫస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ చూద్దాం. A seller sold a fan at a profit of 3%. Okay, if the cost price of the fan was 700, what was its selling price అని అన్నాను. వాడు seller sold a fan at profit of 3% అన్నాడు కదా, కానీ ప్రాఫిట్ ఆఫ్ 3% అన్నప్పుడు 103% అనేది ఏమవుతుంది? ఎస్పి అవుతుంది కన్నా. కాస్ట్ ప్రైస్ ఇచ్చాడు. కాస్ట్ ప్రైస్ ఎంత ఇచ్చాడు నాన్న? కాస్ట్ ప్రైస్ వచ్చేసరికి 700 అన్నాడు. అంటే కాస్ట్ ప్రైస్ ఎప్పుడు కూడా 100% అవుతుంది. 100% అనేది 700 అయితే 103% అనేది ఎంత? క్వశ్చన్ మార్క్ నాన్న. అంటే 103 ఇంటూ 700 కన్నా 103 ఇంటూ 700 బై 100 అంటే 00 00 క్యాన్సిల్ నాన్న. 7 3 జా 21 అని అంటే ఇక్కడ 721 కన్నా, right? Option A 721 is answer నాన్న. క్లియర్ నాన్న? రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్వశ్చన్ చూడండి. A train runs for 3 hours at a speed of 70 km per hour, right? And for the next 2 hours at a speed of 80 km per hour. Find the average speed of the train for 5 hours journey అన్నాడు. అంటే నువ్వు total distance by total time, total distance by total time కావాలి మనకి యావరేజ్ స్పీడ్ కావాలి అంటే, యావరేజ్ స్పీడ్ కావాలి అంటే. మరి టోటల్ డిస్టెన్స్ అంటే నువ్వు ఎలా చేయొచ్చు నాన్న? టోటల్ డిస్టెన్స్, డిస్టెన్స్ అంటే 3 అవర్స్, ఇదేమో టైం అవుతుంది, ఇది వచ్చేసరికి స్పీడ్ అవుతుంది. డిస్టెన్స్ కి ఫార్ములా ఏమవుతుంది కన్నా ఎస్ ఇంటూ టీ అవుతుంది. ఫస్ట్ ట్రైన్ ఎన్ని kilometres? 3 hours into 70 kilometre per hour. మరి ఈ 3 hours 70 kilometre per hour వెళ్ళింది. మరి 2 అవర్స్ ప్లస్ 2 అవర్స్ ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళింది నాన్న? 80 కిలోమీటర్స్ వెళ్ళింది, right? By total time. Total time అంటే first 3 hours and 2 hours, 3 hours 2 hours కలిపి మొత్తం ఎంత నాన్న? 5 అవర్స్ నా. ఇలా చేసుకుంటే సింపుల్ గా అయిపోతుంది. 3 7 జార్ ఎంత నాన్న? 210. కాబట్టి 210 ప్లస్ 2 8 జార్ 160 బై 5 కన్నా. మరి 210 ప్లస్ 160 అంటే ఎంత అవుతుంది కన్నా? ఈ ఒక 70 అవుతుంది. 100 100 అంటే 200 100 300, 370 బై 5 అని అంటే 5 37లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుందానా? 7 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. తర్వాత 20లో 4 టైమ్స్ కాబట్టి యావరేజ్ స్పీడ్ వచ్చేసరికి 74 కిలోమీటర్ పర్ అవర్. ఒక్కసారి ఈ క్వశ్చన్స్ ని మీ పిల్లలకు చూపించిన తర్వాత వాళ్ళకి ఏ రేంజ్ లో అర్థమవుతుంది, ఎలా అర్థమవుతుంది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అదే విధంగా ఇన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, ఎలా చెప్తున్నారు, అసలు పిల్లలకి అర్థమయ్యే విధానంలో ఎలా చెప్తున్నారు, ఏ రకంగా చెప్తున్నారు అనేది కూడా పేరెంట్ అనేవాడు గ్రహించాలి. గ్రహించి ఎక్కడ బాగుంటే పిల్లలకి ఎక్కడ అర్థమవుతుంది అనుకుంటే అక్కడ జాయిన్ చేయడానికి ట్రై చేయండి. మన దగ్గర అని కాదు, ఎక్కడైనా సరే. Okay right, next question చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి నాన్న, on sports day if 30 childrens were made to stand in a row. నాన్న 30 చిల్డ్రన్స్ ఎన్ని రోస్? 16 రోస్ అంట కదా. మనకు కావాల్సింది main important. 16 rows were the formed, 16 rows form చేశారు. If 24 childrens made to the stand in a row, then how many rows can be formed అన్నాడు. సేమ్ M1 D1 టైపే, కానీ ఇక్కడ రోస్ అని ఇచ్చాడు, చిల్డ్రన్స్ అని ఇచ్చాడు, అంతే. అంతకంటే ఈ క్వశ్చన్ లో ఎలాంటి మార్పు లేదు నాన్న. అయితే ఎన్ని రోస్ అని కావాలన్నాడు కాబట్టి నేను ఆర్ అని వాడుతున్నాను నాన్న. మనకి డైరెక్ట్ గా క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు. 8 టేబుల్ దీంట్లో ఎన్ని టైమ్స్? 2 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. 8 టేబుల్ దీంట్లో ఎన్ని టైమ్స్ నాన్న? 3 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. 3 టేబుల్ 30లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుందా? 10 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. 10 2 జర్ ఎంత నాన్న? 20 అవుతుంది. రైట్? అంటే మనకి ఎన్ని ఫామ్ అవుతాయి? 20 రోస్ ఫామ్ అవుతాయి. క్లియర్? క్యాన్సిలేషన్ అనేది కొంచెం స్పీడప్ అవ్వాలి అన్నట్లుగా అలా చేస్తున్నాను. మీరు ఇంటూలో ఉన్న 24 ఈక్వల్ టు అవతలకు వస్తే బై 24 అవుతుంది నాన్న. రైట్? ఓకే, నెక్స్ట్ నాన్న ఈ క్వశ్చన్ చూడండి కన్నా. How many 4 centimeters long cube, ఇది చాలా simple, can be made out of a cuboid. అంటే ఎప్పుడైతే how many 4 centimeter long cubes, ఎన్ని, how many ఎన్ని అనిమేషన్ చేస్తే పెద్ద వాల్యూని, క్యూబాయిడ్ వాల్యూని మనం పైన వేస్తున్నాం న్యూమినేటర్ లో. 20 into 8 into 4 ఇవన్నీ సెంటీమీటర్స్. అంటే వాల్యూమ్ ఆఫ్ క్యూబాయిడ్ అంతే కదా, volume of cuboid by volume of cube, volume of cuboid by volume of cube. ఇప్పుడు వాల్యూమ్ ఆఫ్ క్యూబ్ అంటే ఇది సైడ్ ఒకటే 4 సెంటీమీటర్స్ కదా, సైడ్ క్యూబ్ కదా, సైడ్ క్యూబ్ కాబట్టి 4 into 4 into 4 కన్నా 4 4 లో 1 టైం క్యాన్సిల్ అవుతుంది, 4 8 లో 2 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, 4 20 లో 5 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. 5 2 జా 10 క్యూబ్స్ అనేవి తయారు చేయొచ్చు. ఓకేనా? 10 క్యూబ్స్ అనేవి తయారు చేయొచ్చు. Option C is right answer కన్నా. పర్టికులర్ గా ప్రతిదీ క్వశ్చన్ నిదానంగా ప్రశాంతంగా పెన్ను పెట్టి చేస్తేనే వస్తది ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకి. ఓవర్ లుక్ లో మీరు ఏదన్నా చిన్న క్వశ్చనే కదా అనేసి ఓవర్ లుక్ లో చేస్తే చాలా రంగు అవుద్ది. నేను చెప్పాను ఆల్రెడీ, మన క్లాసెస్ ని మీరు చూసుంటే నవోదయాలో డైరెక్ట్ క్వశ్చన్లు కొన్ని దిగిపోయాయి. సేమ్ ఇంతకంటే లెవెల్ పెంచడు అని చెప్పాను, ఆ లెవెల్ కంటే ఒక లెక్క కూడా పెంచలేదు. అలాంటి క్వశ్చన్లే డైరెక్ట్ గా దించేశాడు. సేమ్ రేపు సైనిక్ కూడా అలానే ఉంటుంది. కానీ సైనిక్ ఏంటంటే కొంచెం ట్రిక్కీగా ఇస్తాడు. అది స్టూడెంట్ అనేవాడు పర్టికులర్ గా చదివితేనే అర్థమవుతుంది తప్ప ఓవర్ లుక్ లో చదివితే అర్థం కాదు నా. Right. Next, after allowing a discount of 18%, a washing machine is available for 13489. 18% discount ఇచ్చినప్పుడు అది ఎంత అవుతుంది కన్నా 82% అవుతుంది. ఎందుకని? 18% డిస్కౌంట్, కౌంట్ లో నుంచి డిస్మిస్ చేశాడు 18%. అంటే పర్సంటేజ్ లో 100 అనుకుంటే 100 లో నుంచి 18% అనేది తీసేస్తే ఎంత ఉంటుంది? 82%. 82% అనేది 13489 అయితే వాడు అడిగింది marked per, what is the marked price of washing machine? అసలు స్టార్టింగ్ లో ఎంత అంటే 100% అనేది ఎంత నాన్న? ఓకే, ఇప్పుడు 100% అంటే 100 into 13489 by నాన్న 82 కన్నా. క్లియర్? మరి 2 టేబుల్ క్యాన్సిల్ చేద్దాం. 2 టేబుల్ దీంట్లో ఎన్ని టైమ్స్? 41 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. మరి దీంట్లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 2 టేబుల్ 50 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. మరి 41 అనేది 134లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది నాన్న? 3 టైమ్స్ క్యాన్సిల్ అవుతుందా? ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 3 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఆ తర్వాత నాన్న రిమైండర్ ఎంత ఉంటుంది? 41 111 అంటే 111 అంటే అప్పుడు 89 కదా నాన్న. అప్పుడు ఎన్ని టైమ్స్? 2 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. 2 టైమ్స్ 111 అంటే ఓకే. ఆ తర్వాత ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది కన్నా? ఎందుకురా నార్మల్గా చెప్పరా, ఇబ్బంది లేదు కానీ 9 టైమ్స్ నాన్న. ఓకేనా? వినపడుతుంది, ఏం కాదు, మీరు చెప్పొచ్చు, ఇబ్బంది ఏం లేదు. 9 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఎప్పుడైతే 9, ఇది ఎందుకు అడగటం ఇలా అంటే పిల్లలు ఇక్కడ దాకా చేసి ఈ క్యాన్సిలేషన్ లో పోగొడతారు.
ఈ క్యాన్సిలేషన్ ఎప్పుడైతే పోతుందో లెక్క అంత కష్టపడి ఎలా చేయాలో తెలుసు, కానీ క్యాన్సిలేషన్ హైలో ఉండేసరికి వదిలేస్తారు నాన్న. అలా కాదు నాన్న, చిన్నగా నిదానంగా పక్కన అసలు ఇగో ఇగో ఇలా వేసుకో కావాలంటే 1 3 4 8 9. నీకు ఇలా క్యాన్సిల్ అవ్వట్లా, ఏం చేయాలి? ఇలా వేసుకో, 41 వేసుకో. ఇప్పుడు డివిజన్ చేయటం చాలా సింపుల్ కదా, నిదానంగా అయినా సరే క్వశ్చన్కి ఆన్సర్ రావాలి. మెయిన్ థీమ్ ఏంటి మనకి? క్వశ్చన్కి ఆన్సర్ రావాలి అంతే. నువ్వు ఎలా చేసావు క్వశ్చన్కి ఆన్సర్ ఖచ్చితంగా ఎగ్జామ్ లో రావాలి, కాబట్టి మనం పెన్ పెట్టాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి నాన్న 329, 329 ఇంటూ 5 అంటే మనకి 16450, 16450.
16450.
కొంచెం జాగ్రత్తగా క్యాన్సిలేషన్ అనేది చేయాలి కన్నా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. A prime number greater than 11 will never end with. Greater than 11 అంటే 11 తర్వాత ఏముంటుంది? ప్రైమ్ నెంబర్ 13 ఉంటుంది. తర్వాత ఏముంటుంది నాన్న? 17 ఉంటుంది. తర్వాత ఏముంటుంది? 19 ఉంటుంది. మరి తర్వాత ఏముంటుంది? 23 ఉంటుంది. కానీ వాడు అడిగింది ఏంటి? Greater than 11 will never end with. దీంట్లో నెవర్ ఎండ్ విత్ మీనింగ్ ఏంటి?
దేంతో ఎండ్ అవ్వదు.
దేంతో ఎండ్ అవ్వదు అంటున్నాడు.
అంటే
మరి కానీ 5తో ఎండ్ అవుతుంది, ప్రైమ్ నెంబరే కదా.
5తో ఎండ్ అవ్వదు.
5తో ఎండ్ అవ్వదా?
అవ్వదు సార్.
ఎందుకని?
15 అనేది 5తో పోద్ది, 25 5తో పోద్ది, 32 5తో పోద్ది.
ఎస్, ఓకేనా? ఇప్పుడు మీకు ఒకటే డౌట్, మీరు ఏం చేస్తారు తెలుసా? ఇక్కడ ప్రైమ్ నెంబర్ 5 అని 5 పెడతారు, ప్రైమ్ నెంబర్ 7 అని 7 పెడతారు. కొంతమంది మహానుభావుల గురించి చెప్తున్నాను, ఓకేనా? రైట్. వీడు ఇక్కడ నాకు లెక్కతో పని లేదండి, ప్రైమ్ నెంబర్ అడిగాడు, గ్రేటర్ దాన్ అన్నాడు. గ్రేటర్ దాన్ ఫస్ట్ ప్రైమ్ నెంబర్ అయిందా 5. అసలు లెక్క ఏంటనేది ఆలోచించరు, ముందు లెక్క ఆలోచించండి, ఓకేనా? రైట్. దేంతో ఎండ్ అవ్వదు అంటే నీకు ఇక్కడ 13 వచ్చింది, 17 వచ్చింది, ఇంకోటి 19 వచ్చింది. ఆప్షన్ లో 7 ఉంది, 9 ఉంది, నెక్స్ట్ 5 ఉందా? మనకి ఇక్కడ వచ్చిన 5 ఉందా నాన్న? ఇక్కడ 5 అనేది లేదు కాబట్టి option A is right answer కన్నా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. In which of the following numbers only one prime number lie? చాలా సింపుల్ నాన్న, 90 నుంచి 100 లోపులో మాత్రమే ఒక్క ప్రైమ్ నెంబర్ మాత్రమే ఉంటుంది. ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. 97, 91 కాదు నాన్న, 97. Option D is right answer కన్నా. Next question, the fourth proportion to. Fourth proportion meaning ఇలా ఇస్తే నాన్న నేను చేయమన్నది 10, 16, 30 అండ్ లాస్ట్ వన్ వచ్చేసరికి ఫోర్త్ ప్రపోర్షన్ తెలియదు కాబట్టి ఎక్స్ అనుకున్నాం. Product of ends, product of means అంటే 10 into x equal 16 into 30 వేసుకోవాలి కన్నా, రైట్? మరి 10 30లో 3 టైమ్స్ నాన్న. X equal 16 into 3 అంటే 48 కన్నా. Option C is right answer కన్నా. ఓకేనా? క్లియర్. నెక్స్ట్ క్వశ్చన్ నాన్న. Ram, Mohan and Sohan can finish a piece of work in 12, 15. Ram అనేవాడు ఎన్ని డేస్ చేశాడు? 12 డేస్ చేశాడు. నెక్స్ట్ వన్ సోహన్ అనేవాడు నాన్న 15 డేస్ చేశాడు. నెక్స్ట్ ఎవరు ఇంకా? మోహన్, సారీ అమ్మా, మోహన్ అనేవాడు 15 డేస్ చేశాడు. ఆ తర్వాత సోహన్ అనేవాడు ఎన్ని డేస్ చేశాడంటే నాన్న 20 డేస్ చేశాడు. Will respectively in how many days will they together finish the same work? దీనికి ఒక ప్రాసెస్ చెప్పాను. 12కి 15కి 20కి మీకు 20, 15, 12 ఎక్కడ కనబడ్డా దాని యొక్క ఎల్సిఎం వచ్చేసరికి 60 అవుతుంది కన్నా. ఓకే, ఎల్సిఎం 60. 12 60లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 5 టైమ్స్. 15 60లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 4 టైమ్స్. 20 60లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది కన్నా? 20 60లో 3 టైమ్స్ నాన్న. ఈ 60 by 5 plus 4 plus 3 చేయాలి కన్నా. 60 by 9 plus 3 అంటే 12 కన్నా. 12 60లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 5 టైమ్స్. అంటే ముగ్గురు కలిసి వర్క్ చేస్తే ఎన్ని రోజుల్లో కంప్లీట్ అవుతుంది? 5 డేస్ లో కంప్లీట్ అవుతుంది. ఇలా సింపుల్ గా చేయొచ్చు. లేదా 1/12, 1/15, 1/20 అని కూడా చేసుకోవచ్చు. అంటే ముందుగా ఒక రోజులో జరిగిన పనిని కనుక్కొని ఆ తర్వాత మొత్తం ఎన్ని రోజులు పడుతుందో చెక్ చేసుకోవచ్చు కన్నా. రైట్? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం నాన్న. నెక్స్ట్ క్వశ్చన్, కొంతమంది నాన్న త్వరగా అర్థం అవ్వాలి అని అనుకుంటారు. అర్థం కాకపోవడానికి రీజన్ ఏంటి అని అంటే వాళ్ళకి మినిమం బేసిక్స్ లేకోకుండా ఎగ్జామ్ పేపర్ అర్థం కాదు కదా. ఇది డైరెక్ట్ గా కాన్సెప్ట్ గా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి మినిమం కాన్సెప్ట్ అర్థమై ఉంటే నేను చెప్పే ప్రాబ్లమ్స్ ని సింపుల్ గా అర్థం చేసుకోగలరు. కాబట్టి నిదానంగా చూడండి క్లాస్ ని, కంపల్సరీగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. If the length of a rectangle is twice its width, అంటే ఆ లెంత్ అనేది బ్రెడ్త్ కి లేదా విడ్త్ కి ట్వైస్, అంటే ఇది ఎక్స్ అయితే ఇది 2x అవుతుంది అంట. ఎక్స్ అయితే ఇది ఎంత అవుతుందన్న? 2x అవుతుంది అన్నాడు. And the perimeter of the rectangle is 120 meters. Yes, perimeter of a rectangle formula 2 into L plus B equal 120, right? ఇప్పుడు 2 into L plus B అంటే నానా 2 into 2x plus x equal to 120. 2x plus x అంటే 3x. 2 equal అవతలకి వెళ్తే బై 2 అవుతుంది నాన్న. 2 12 ఎన్ని టైమ్స్ నాన్న? 60 టైమ్స్. అంటే 3x equal to 60 అవుతుంది. 3 60లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది నాన్న? 20 టైమ్స్. అంటే ఇప్పుడు నీకు x equal to 20 meaning X equal to 20 meaning ఏమవుతుంది? బెట్ బి ఈక్వల్ టు 20 అయినప్పుడు మరి లెంత్ ట్వైస్ కదా, 20ని డబల్ చేస్తే ట్వైస్ కాబట్టి 40. వాడు అడిగింది ఏంటంటే కన్నా మనకి 12 meter, its area will be, its area will be అన్నాడు. మరి ఇట్స్ ఏరియా will be అన్నాడు కాబట్టి ఎల్ ఈక్వల్ టు 40 అన్నాడు. ఓకే, బి ఈక్వల్ 20 అంటే area of rectangle formula L into B కన్నా. ఎల్ వాల్యూ ఎంతమా? 40. బి వాల్యూ ఎంత? 20. 40 ఇంటూ 20 అంటే ఎంతకన్నా? 800 కన్నా. ఎంతమా? 800 నా. కొంచెం జాగ్రత్తగా చేయండి నాన్న, ఇలాంటి క్వశ్చన్సే వస్తాయి. ఎవ్రీడే ఒక 20 క్వశ్చన్స్ వీడియో చూస్తూ ఆపి ఒకసారి చెక్ చేసుకొని చేయండి. కంపల్సరిగా మంచి స్కోర్ రావడానికి అవకాశం ఉంటుంది నాన్న. What is the approximate value of, approximate అనగానే ఇక్కడ మనకి మీరు క్లియర్ గా చూడండి కన్నా, ఇక్కడ వచ్చేసరికి మనకు నానా 30.002 అంటే 30 అప్రాక్సిమేట్లీ ఇంటూ 14.996, 996 అంటే 15కి దగ్గరగా ఉంది కాబట్టి 15, రైట్? బై అంటే డివైడెడ్ బై 2.998, 998 అంటే 3కి దగ్గరగా ఉంది కాబట్టి 3 కన్నా. 3 15లో 5 టైమ్స్ నానా, 5 3 జర్ ఎంత నానా? 150. ఇలా చేయాలి తప్ప వీటన్నిటిని మల్టిప్లై చేసుకొని బై చేసుకొని అప్పుడు అప్రాక్సిమేట్లీ చూస్తారు చాలా మంది. అలా చేయకూడదు నాన్న, ఓకేనా? ఇలా చూడాలన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. The average age of man and his son. ఇది చాలా తెలివైన question. Man and his son అంటే ఎంతమంది? ఇద్దరు. ఆ ఇద్దరు యొక్క యావరేజ్ 16 ఇయర్స్ అని మెన్షన్ చేశాడు. The ratio of their ages is 15:1 respectively. What is the son's age? అంటే మ్యాన్ సన్ అన్నాడు కాబట్టి వాళ్ళ రేషియో 15:1 బానే ఉంది. కానీ ఇద్దరు ఉన్నారు కాబట్టి సమ్ ఆఫ్ అబ్జర్వేషన్స్ కావాలి. ఏం కావాలి నాన్న? సమ్ ఆఫ్ అబ్జర్వేషన్స్ కావాలి. Sum of observations. మరి సమ్ ఆఫ్ అబ్జర్వేషన్స్ ఓరియంటల్ లో ఇద్దరు ఉన్నారు. 2 ఇంటూ 2 ఇంటూ అంటే మీకు యావరేజ్ ఫార్ములా తెలిసి ఉండాలి కన్నా. యావరేజ్ ఫార్ములా ఏంటి? Equal to average equal to sum of observations by number of observation. Sum of observations by number of observation. మరి సమ్ ఆఫ్ అబ్జర్వేషన్స్ కావాలి అని అంటే నానా ఇక్కడ number of observations into average. Average ఎంత నానా? నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్స్ 2 అయితే యావరేజ్ ఎంత? 16 ఇయర్స్. 16 ఇయర్స్ అంటే 2 16s ఎంత? 32 ఇయర్స్ కన్నా. వాళ్ళు ఏ రేషియోలో 15:1 రేషియోలో. అంటే 15:1 అనేది ఇతనేమో ఫాదర్ అయితే ఇతను సన్ అవుతాడు. ఓకేనా? రైట్. ఇప్పుడు సన్ యొక్క వయసు కావాలి. మొత్తం ఎన్ని పార్ట్స్ ఇవి? 16 పార్ట్స్. అంటే 16 పార్ట్స్ అనేవి 32 ఇయర్స్ అయితే సన్ యొక్క ఏజ్ కావాలి కాబట్టి వన్ పార్ట్ అనేది ఎంత? 16 లో 1 టైం, 32 లో ఎన్ని టైమ్స్ నానా? 2 టైమ్స్. అంటే వన్ పార్ట్ 2 ఇయర్స్ అయితే సన్ ఎంత నానప్పుడు? సన్ వచ్చేసరికి ఎంత అవుతాడు? 2 ఇయర్స్ ఓల్డ్ అవుతాడు. ఎన్ని ఇయర్స్ నానా? 2 ఇయర్స్ ఓల్డ్ అవుతాడు. ఓకేనా? రైట్. ఇలా చేయాలి నాన్న. చాలా చాలా ఇంపార్టెంట్ సమ్స్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి నాన్న, ఈ next question, if 10 men can complete a piece of work in 30 days, M1 into M1 into D1 equal M2 into D2 చేయాలి కన్నా. M1 అంటే ఎంత నాన్న? 10 ఇంటూ D1 అంటే నాన్న 10 men complete a piece of work in 30 days. How many men అంటే M2 తెలియదు కన్నా, ఇంటూ D2 25 days అని, 25 డేస్ అని తెలుసు. అంటే 10 into 30 by 25 equal M2 కన్నా, ఈక్వల్ టు M2. మరి 5 టేబుల్ ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? దీంట్లో 6 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, దీంట్లో 5 టైమ్స్, 5 10 లో 2 టైమ్స్, 2 6 12. Option C. ఎంతమంది కావాలి అంటే నాన్న 12 మెంబర్స్ కావాలి నాన్న. ఓకేనా? 12 మెంబర్స్ కావాలి. మన ఇన్స్టిట్యూట్ vijayawadaలో ఉంది నాన్న. ఈ vijayawadaలో జాయిన్ అవటానికి నెక్స్ట్ ఇయర్కి అడ్మిషన్లు జరుగుతున్నాయి. మార్చిలో స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నాన్న 8341111798. దీంట్లో మెయిన్గా ఒక 4th 5th 6thలో సైనికులు, నవోదయాలు, ఆర్ఎంఎస్లు ఇలాంటివి, ఆర్ఐఎంసీలు ఇలాంటివి పిల్లలు రాయటం వల్ల సబ్జెక్ట్ బాగా వస్తుంది కన్నా, సబ్జెక్ట్ బేసిక్స్ బాగా నేర్చుకుంటారు. కాబట్టి డల్లర్స్ అయినా జాయిన్ అవ్వచ్చు. బేసిక్ బాగా నేర్చుకున్నారు అంటే వాళ్ళు హయ్యర్ స్కూల్స్, హయ్యర్ క్లాసెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది నా. ఓకేనా? Right. Next, the sum of the first 4 multiples of 6 is. ఇది మీరు చేయండి, ఇప్పటికీ నేను ఇది చాలాసార్లు చెప్పాను, మీరు చేయడానికి ట్రై చేయండి. Next, the angles of a triangle are in the ratio 2:3:5. అంటే ఒక ట్రయాంగిల్ తీసుకుంటే ట్రయాంగిల్ అనేది మీకు మొత్తం ఎన్ని డిగ్రీస్ నానా? 180 డిగ్రీస్ ఉంటుంది. అంటే 180 అంటే రేషియో వచ్చేసరికి 2:3:5 కాబట్టి మరి 2x 3x 5x, 2x 3x 5x అంటే ఇది ఒక 5x 5x అంటే ఎంత నానా? 10x. 10x equal to 180 degrees. Only x equal to 180 by 10 అంటే 0 0 క్యాన్సిల్ నానా, x equal to 18 degrees కన్నా. దీంట్లో 2 18s తీసుకుందాం, 3 18s తీసుకుందాం, 5 18s. 5 18s అయితే 90 అవుతుంది. ఒక్కటి 90 డిగ్రీస్ ఉన్నా అది ఏ యాంగిల్ అవుతుందంటే రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అవుతుంది. ఒక్కటి 90 డిగ్రీస్ ఉన్నా ఏ యాంగిల్ అవుతుందా? రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అవుతుంది. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Next question, after bought a selling fan, ceiling, sorry నాన్న సీలింగ్, సారీ, ఆ సీలింగ్ ఫ్యాన్ ఆ 900 అంట ceiling fan, one sells it with a profit of 18%, then find the selling price అన్నాడు. ఏం లేదు నాన్న, ఓ కొన్నాడు, కొన్న కాస్ట్ ప్రైస్ ఎంత? కాస్ట్ ప్రైస్ అంటే 100% అనేది 900 అయితే, right, with a profit of 18% అన్నాడు నాన్న. Profit of 18%, then find the selling price అంటే 118% అనేది ఎంత? 118 into 900 by ఎంత నాన్న? 100. 00 00 cancel, 9 8 72 కాబట్టి 1062 is answer కన్నా. 1062 is answer నాన్న. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం నాన్న. సంపూర్ణ క్రాంతి ఏదో ఒక ఎక్స్ప్రెస్ నాన్న, train departures from a Patna at 5:50 PM. ఇక్కడ ఏం లేదు నాన్న, 5:50 PM, 5:50 PM arrives a New Delhi at 8:50 AM. ఇక్కడ దీని యొక్క next day what is the total time of the journey? Total time of the journey కనుక్కోవాలా. 5:50 ఏమన్నాడు? పిఎం అన్నాడు. ఓకే, 5:50 PM నుంచి 5:50 AM కి ఎన్ని గంటలు ఉంటాయి నాన్న? యావరేజ్ గా అంటే 12 అవర్స్ పర్ఫెక్ట్ గా ఉంటాయి 5:50 PM నుంచి 5:50 AM కి. మరి ఆ తర్వాత వాడు అడిగింది ఏంటి నన్ను? 8:15 అడిగాడు. 8:15 అడిగాడు అంటే 6:15, 6:50కి ఎంత? ఇంకో 1 అవర్. 7:50కి ఎంత? ఇంకో 1 అవర్. ఆ తర్వాత 8:15 అంటే ఇక్కడ వచ్చేసరికి 25 మినిట్స్ ఉంది. అంటే 1 అవర్ 1 అవర్ అంటే 12 అవర్స్ కి 2 అవర్స్ యాడ్ చేస్తే 14 hours, 14 hours 25 minutes. కాబట్టి 14 hours 25 minutes, option C is right answer కన్నా. రైట్ నాన్న? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చాలా చాలా ఇంపార్టెంట్ సమ్స్ నాన్న, చాలా చాలా ఇంపార్టెంట్ సమ్స్ గుర్తుపెట్టుకోండి. The average age of a man and his son 48 years. ఇందాక క్వశ్చన్ సేమ్ క్వశ్చన్ నాన్న, ఇది కొంచెం డిఫరెంట్ చేంజ్ అయింది అంతే. ఇద్దరు కాబట్టి sum of observations 2 into 48, 2 into 48 అంటే నాన్న 96 కన్నా. రైట్, రెస్పెక్టివ్లీ రేషియో ఎంత ఇచ్చాడు? 11:5. 11:5 means 16 parts. 16 parts అనేది 96 అయితే ఒక్కొక్కరిది అసలు ముందు వన్ పార్ట్ ఎంతో కనుక్కుందాం. వన్ మీకు అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా. 1696 లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది నాన్న? 6 టైమ్స్. అంటే 1 పార్ట్ ఈక్వల్ టు 6 అవుతుంది. 1 పార్ట్ 6 అయినప్పుడు ఫస్ట్ ఫాదర్ చూద్దాం. 11 పార్ట్స్ ఎంత అవుతుంది? 11 into 6 66. Okay, దాన్ని అలా ఉంచుదాం. నెక్స్ట్ ఆ తర్వాత సన్ 5 పార్ట్స్ ఎంత అవుతుంది అంటే 5 6 30 అవుతుంది. ఓకే, ఇక్కడ దాకా బానే ఉంది. కానీ వాడు అడిగింది what will be ratio of their ages after 6 years. After 6 years అంటే సన్ కి 6 ఇయర్స్ పెరిగితే నానా, సారీ, సన్ కి 6 ఇయర్స్ పెరిగితే ఫాదర్ కూడా 6 ఇయర్స్ పెరుగుతాయి కాబట్టి 66 ప్లస్ 6 అంటే 72, 30 ప్లస్ 6 అంటే 36 నాన్న, 36. మరి ఏ టేబుల్ క్యాన్సిల్ చేయొచ్చు? 12 టేబుల్ క్యాన్సిల్ చేయొచ్చుగా. 12 టేబుల్ దీంట్లో ఎన్ని టైమ్స్? 6 టైమ్స్. క్లియర్? 18 టేబుల్ డైరెక్ట్ పోయింది కదా, ఏం కాదు. 6 టైమ్స్ 12 టేబుల్ దీంట్లో ఎన్ని టైమ్స్ నాన్న? 3 టైమ్స్. మళ్ళీ దీంట్లో వచ్చేసరికి ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది నాన్న? 2:1. 2:1 రేషియోలో ఉంది నాన్న. Option D is right answer. చాలా చాలా ఇంపార్టెంట్ సమ్. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి ఒకసారి, కుదిరితే షేర్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ కి ఎంతమంది ఉంటే అంతమందికి చేయడానికి ట్రై చేయండి నాన్న. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం నాన్న. 18th some చూద్దాం. Sita finishes a work in 20 days. Sita and Geetha finish the same work in 15 days. అంటే సీతకి ఎన్ని రోజులు పట్టింది? 20 డేస్ పట్టింది ఒక్కతే తను చేయాలి అనుకుంటే. సీత అండ్ గీత ఇద్దరు చేయాలి. ఇద్దరు చేస్తే ఎన్ని రోజులు పట్టిద్దంట? 15 డేస్ పట్టిద్దంట. అయితే గీత ఒక్కతే ఎన్ని రోజులు చేస్తుంది అని అన్నాడు. How many days will Geetha alone complete the same work? Alone complete the same work. Alone complete the same work. కాబట్టి నువ్వేం చేయాలి ఇప్పుడు? సీత గీత 15, సీత వచ్చేసరికి 20. ఎవరిని తీసేయాలి? 20ని. అంటే సీతని తీసేస్తేనే కదా గీత వచ్చేది. ముందు 20కి 15కి ఎల్సిఎం వచ్చేసరికి సేమ్ నానా 60 ఎల్సిఎం అవుతుంది. గుర్తుపెట్టుకున్నాను, 60 ఎల్సిఎం అవుతుంది. మరి 20 దీంట్లో 3 టైమ్స్, 15 దీంట్లో 60లో వచ్చేసరికి 4 టైమ్స్. సీత గీతలో నుంచి సీతాని తీసేయాలి కాబట్టి 4లో నుంచి 3ని తీసేయాలి. 4లో నుంచి 3ని తీసేయాలి. 60 బై 4 మైనస్ 3 అంటే 1 ఈక్వల్ టు 60 కన్నా. ఓకేనా? 60 డేస్ పడుతుంది. ఎవరు చేయాలంటే గీత ఒక్కళ్ళే చేయాలంటే ఎన్ని డేస్ పడుతుంది? 60 డేస్ పడుతుంది. Next, Mohan reaches ఈ school in 75 minutes. Yes, time equal to 75 minutes అని ఇచ్చారు.
మినిట్స్ నా minutes. And speed equal to 16 kilometre per hour ఇచ్చాడు. 16 kilometre per hour. వాడు అడిగింది how far distance అడిగాడు. ఈ స్కూల్ ఫ్రమ్ his home అంటే డిస్టెన్స్ అడిగాడు కాబట్టి distance formula T into S లేకపోతే ఎస్ ఇంటూ టీ ఏదైనా అవుతుంది నాన్న. 75 మినిట్స్ ని అవర్స్ లో కన్వర్ట్ చేసుకోవాలి, ఎందుకంటే 16 కిలోమీటర్ పర్ అవర్ కాబట్టి అవర్స్ లో కన్వర్ట్ చేసుకోవాలంటే బై 60 వేయాలి నాన్న. నాన్న ఇక్కడ నువ్వు చేసుకోవచ్చు. 15 టేబుల్ తీసుకుందాం. 15 టేబుల్ దీంట్లో 4 టైమ్స్, దీంట్లో 5 టైమ్స్, 4 16 లో 4 టైమ్స్ కన్నా 5 4 జా 20 కిలోమీటర్స్. ఎన్ని కిలోమీటర్స్ నాన్న? 20 కిలోమీటర్స్. డిస్టెన్స్ వచ్చేసరికి 20 కిలోమీటర్స్ నాన్న. మంచి మంచి క్వశ్చన్స్ వచ్చాయి నాన్న, కొంచెం మీరు చేయటానికి ట్రై చేయండి. అలానే ఈ పాయింట్స్ లో కూడా డైరెక్ట్ గా మొన్న నవోదయలో కూడా వచ్చాయి కాబట్టి ఇది మీరే యాడ్ చేసి కింద ఆప్షన్ గా ఇవ్వండి. ఒకటే చెప్తున్నాను గుర్తుపెట్టుకున్నాను, ఈ టైంలో నవోదయ ఎగ్జామ్ రాసిన వాళ్ళు కానీ సైనిక్ ఎగ్జామ్ రాయబోయే వాళ్ళు కానీ కట్ ఆఫ్లు ఎంత, మార్కులు ఎంత, పేపర్ ఎలా వచ్చింది, స్టూడెంట్స్కి అది అవసరం లేదు. నెక్స్ట్ ఎగ్జామ్కి ఎలా చేయాలి అనేది థింక్ చేయండి, ఆలోచించండి. అంతేలే గాని అలా టైం వేస్ట్ చేసుకోమాకండి. కొన్ని కొన్ని చూసి టైం వేస్ట్ చేసుకోమాకండి, ఓకేనా? మీకు కంటెంట్ కావాలి కాబట్టి కంటెంట్ ఇచ్చేయి చూడండి. మీ కంటెంట్ అంటే ఏంటి? ఇప్పుడు క్వశ్చన్స్ కావాలి. ఇప్పుడు చాలా ఎగ్జామ్కి మనకి ఓ 20 క్వశ్చన్స్ ఇంపార్టెంట్ లేదా 50 క్వశ్చన్స్ ఇంపార్టెంట్. అది సెర్చ్ చేసి ఏ వీడియో అయినా చూసుకోండి, ప్రాబ్లం లేదు. కానీ మిగిలిన కంటెంట్తో మీకు అవసరం లేదు. అంటే వేరే వేరే ఎంత కట్ ఆఫ్, ఎవరికి సీట్లు వస్తాయి, 90 కట్ ఆఫ్ ఉన్నాయి, ఏం ఉండవండి. దయచేసి వాటిని ఏమి నమ్మకుండా ప్రశాంతంగా మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేయండి. జరిగేది జరిగింది. హ్యాపీగా చెప్పింది చెప్పినట్టుగా వినండి. ఒక్కొక్క ప్రాబ్లంని ఎలా చేయాలో తెలుసుకోండి, ఓకేనా? Thank you so much. మళ్ళీ మనం రేపు కలుద్దాం. బాయ్.